ఫార్టీ వీడియోస్ డిలీట్ చేశాను. అప్పుడు ఆ వీడియో వైరల్ అయిపోయింది అనమాట. ఆ నైన్ సెకండ్స్ వీడియో. చిన్నగా సెలబ్రేషన్స్ మా అన్నయ్య మా వదిన వాళ్ళు చేశారనమాట హన్మకొండలో. వెంకటేశ్వర స్వామిది దొరికితే నేను అప్లోడ్ చేశాను. నా ఛానల్ కి రీయూజ్ వచ్చిందని మెయిల్ వచ్చేసి నా ఛానల్ ఆగిపోయింది. ప్రయాణము దసరా రోజు స్టార్ట్ అయింది. మంగళ అవునా ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు సబ్స్క్రైబర్స్ అయ్యారు. సరే అయితే daily five thousand members subscribe చేసుకునే వాళ్ళు. యూట్యూబ్ అంటే నిల్ నాలెడ్జ్. శ్రీమాత్రే నమః. నేను మళ్ళీ వచ్చిన అందరికీ నమస్కారము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటున్నాను. మీరు నా థంబ్నెయిల్ చూసి నా వీడియో ఓపెన్ చేశారనేది తెలుసు. నా ఛానల్ని నేను యూట్యూబ్ ఛానల్ని నేను రీయూజ్ వచ్చిన తర్వాత ఎలా సక్సెస్ చేసుకున్నాను అనే దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. నేను రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ రోజు ఫస్ట్ ఒక వీడియో అప్లోడ్ చేశాను అనమాట. బతుకమ్మ వీడియో అప్లోడ్ చేశాను దసరా రోజు. అలా నా యూట్యూబ్ ప్రయాణము దసరా రోజు స్టార్ట్ అయింది. మంగళవారం పూట దసరా రోజు స్టార్ట్ అయింది. తర్వాత నేను డైలీ నా ఫ్రెండ్స్ అందరికీ నా యూట్యూబ్ లింక్ షేర్ చేశాను. చేస్తే ఒక వంద మంది చుట్టాలు, ఫ్రెండ్స్, పాప వాళ్ళ ఫ్రెండ్స్, బాబు వాళ్ళ ఫ్రెండ్స్, మా ఆయన ఫ్రెండ్స్ అందరు కలిసి ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు సబ్స్క్రైబర్స్ అయ్యారు. అలాగే వీడియో రోజుకొకటి కూడా అప్లోడ్ చేసేదాన్ని కాదు, అప్పుడొకటి అప్పుడొకటి అప్లోడ్ చేసేదాన్ని. నాకు ఎడిటింగ్ కూడా రాదు, యూట్యూబ్ అంటే నిల్ నాలెడ్జ్, దాని గురించి అసలు ఏం తెలీదు. అలాంటి టైంలో ఎలా చేయాలో, ఎడిటింగ్ ఎలా చేసుకుని ఎలా అప్లోడ్ చేయాలో కూడా తెలీదు. మా పాప కొంచెం ఎడిటింగ్ నేర్పించేసి వెళ్ళిపోయింది. డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయాలి, ఒకటన్నా రెండన్నా వీడియో అప్లోడ్ చేయాలని మా తమ్ముడు చెప్పాడు. నాకు యూట్యూబ్ పెట్టడానికి మా తమ్ముడి సహకారం చాలా చాలా యూజ్ అయిందనమాట. మా తమ్ముడి వల్లనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అలాగా ఒకటి రెండు వీడియోలు అలా పెట్టేదాన్ని. నా వాయిస్ నాకు ఇచ్చుకోవడానికి భయం అనిపించేది, తట్టుకుంటూ తట్టుకుంటూ వచ్చేది. అలాంటప్పుడు ఎలా అనేసి వేరే వాళ్ళ వాయిస్ యూజ్ చేయడము. ఫస్ట్లో నా వాయిసే ఇచ్చుకునేదాన్ని, వేరే వాళ్ళ వాయిస్ యూజ్ చేయొచ్చు అనేది కూడా నాకు తెలీదు. ఒకసారి అన్నీ ఓపెన్ చేశాను యూట్యూబ్లో అప్లోడ్ చేసేటప్పుడు, ఇదే చేస్తే ఏమవుతుంది, ఇదే ఏం చేస్తే ఏమవుతుంది అనేసి అలా చేస్తే అలా అప్లోడ్ చేయొచ్చు అనేది వచ్చింది. అలా అప్పుడు ఒక అలా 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 అప్లోడ్ చేసేసేదాన్ని. నాకు డిసెంబర్ ఎండింగ్ వరకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా లేరు. Daily ten members, five members అలా సబ్స్క్రైబర్స్ పెరిగేవాళ్ళు. అయితే నాకు ఒక చిన్న క్లిప్ దొరికింది అనమాట డిసెంబర్లో నైన్ సెకండ్స్ వీడియో వెంకటేశ్వర స్వామిది దొరికితే నేను అప్లోడ్ చేశాను. నా దశ దిశ మొత్తం చేంజ్ చేశారు వెంకటేశ్వర స్వామి గారు. జై శ్రీ వెంకటేశ్వరాయ నమః. వెంకటేశ్వర స్వామి నా దశ దిశ మార్చేసి మొత్తం నాకు సబ్స్క్రైబర్స్ చాలా పెరిగారు. ఆ వీడియో వైరల్ అయిపోయింది అనమాట. ఆ నైన్ సెకండ్స్ వీడియో డైలీ ఒక్కొక్కసారి అయితే daily five thousand members subscribe చేసుకునేవాళ్ళు. నేను ఒక ఓన్లీ షార్ట్సే పెట్టేదాన్ని, వీడియోస్ కూడా ఎలా ఎడిటింగ్ చేయాలో తెలియదు, వాయిస్ ఎలా వేయాలో తెలియదు కాబట్టి వీడియోస్ ఒక్కటి కూడా అప్లోడ్ చేసేసేదాన్ని కాదు. అయితే జనవరి ఇరవై ఏడవ ఇరవై ఐదవ తారీఖు వరకు నాకు twenty five thousand subscribers complete అయ్యారు. నేను చిన్నగా సెలబ్రేషన్స్ మా అన్నయ్య మా వదిన వాళ్ళు చేశారనమాట హన్మకొండలో. నేను అది సక్సెస్ మీట్ చేసుకున్నాను, మా అమ్మ మా నాన్నతో కలిపి చేయించుకున్నాను. ఎప్పుడు ఏదైనా సక్సెస్ అయినప్పుడు, యూట్యూబ్ సక్సెస్ అయినప్పుడు నాకు మంచి కలిసి రాలేదు, ఎందుకో తెలీదు. అయితే నేను ట్వంటీ సెవెంత్ రోజు మళ్ళీ అన్నీ ట్వంటీ సెవెంత్ రోజే జరిగాయి, నా ఏంటో తెలీదు. మళ్ళీ నేను జనవరి ట్వంటీ సెవెంత్ రోజు నేను మళ్ళీ అప్లోడ్ చేశాను అనమాట. ఆహా సారీ మానిటైజేషన్కి అప్లై చేశాను. ట్వంటీ ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాటిపోయారని మానిటైజేషన్కి అప్లై చేశాను. మానిటైజేషన్కి అప్లై చేస్తే అన్ని డీటెయిల్స్ కరెక్ట్గానే ఇచ్చాం, కానీ యూట్యూబ్ నుంచి ఒక మెయిల్ కానీ మెసేజ్ కానీ ఏది రాలేదు. అరే వస్తలేదు అనుకుంటూ డైలీ వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని, ఏదో ఒక వీడియో అట్లా అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. వ్యూస్ మాత్రం మంచిగా వచ్చేటివి. అలాగా ఏం చేయాలని ఒకసారి స్క్రోల్ చేస్తూ ఉంటే మాధురి టెక్ ఛానల్ ఆమెని చూశాను. చూస్తే ఆమెకు అప్పుడు మెసేజ్ చేశాను, మేడం నేను ఇట్లా మానిటైజేషన్కి అప్లై చేసుకున్నాను, నాకు ఎలాంటి యూట్యూబ్ నుంచి ఎలాంటి మెసేజ్ రాలేదు, నేనేమన్నా నాదేమన్నా తప్పు ఉందా అంటే నా ఛానల్లో ఏమన్నా తప్పు ఉందా చూడరా అంటే లింక్ షేర్ చేయమన్నారు. షేర్ చేయమని ఇన్స్టాగ్రామ్లో లింక్ షేర్ చేశాను. అప్పటికి ఆమెకి ఏమని చెప్పానంటే, నా అన్ని నా ఒరిజినల్ వీడియోస్ ఒకటే ఒక వీడియో డెబ్బై లక్షలు దాటింది. అప్పటికి ఆమెకి చెప్పేసరికి డెబ్బై లక్షలు దాటింది అనమాట. నేను మార్చిలో చెప్పాను, డెబ్బై లక్షలు దాటింది మేడం నాకు, అదొక్కటి డిలీట్ చేయలేదంటే అది కూడా డిలీట్ చేయండి అని చెప్పింది. కానీ నేను డిలీట్ చేయలేదు ఆ ఒక్క వీడియో. మిగిలినవి అంతకుముందు ఒక పది వీడియోలు బయట వాళ్ళవి పెట్టాను, కానీ అన్నీ తీసేశాను. నా ఒరిజినల్ వీడియోస్ మిగతా అన్ని నా ఒరిజినల్ వీడియోస్లలో చేశాను. నాకు మార్చ్ ట్వంటీ సెవెంత్ రోజు మీరు you you are in YouTube partner అని మెసేజ్ మెయిల్ వచ్చింది. మెయిల్ వచ్చిన తర్వాత నేను అంత పట్టించుకోలేదు, దాని గురించి తెలియదు కాబట్టి. నెక్స్ట్ డే ఏమైందంటే స్క్రీన్ వైట్ స్టూడియోలో స్క్రీన్ చేంజ్ అయ్యి అక్కడ రెవెన్యూ కనపడుతుంది. రెవెన్యూ కనపడితే అది స్క్రీన్ షాట్ తీసేసి మళ్ళీ మాధురి గారికి పంపించాను. పంపిస్తే ఆమె అన్నారు, మీ యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయింది, సక్సెస్ అయింది, మీకు మనీ స్టార్ట్ అయిందని చెప్పారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది కూడా సెలబ్రేషన్ చేయలేదు అప్పుడు. ఆ మనీ స్టార్ట్ అయినప్పుడు కూడా ఏదో ఇంట్లో టెన్షన్స్ ఉండి అప్పుడు కూడా సెలబ్రేషన్స్ స్టార్ట్ చేయలే. ఏమి ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేసేదాన్ని కాదు. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు అందరూ అసలు ఎంత గ్రేట్గా ఫీల్ అవుతారో. నాకైతే సబ్స్క్రైబర్స్ పెరిగినా ఏ గ్రేట్నెస్ లేదు, ఏది లేదు.
ఇంత నాకు మళ్ళీ ఏమైంది, ఏప్రిల్ ఫోర్త్ రోజు నా ఛానల్కి రీయూజ్ వచ్చిందని మెయిల్ వచ్చేసి నా ఛానల్ ఆగిపోయింది. రీయూజ్ కంటెంట్ వచ్చి అలా అయిపోయింది. నాకు ఇక షాకు, అసలు గుండెలు రాళ్లతో గుద్దినట్టు అనిపించేసింది. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలని చాలా మందిని అప్రోచ్ అయ్యాను. మా తమ్ముడు, అక్క నువ్వు టెన్షన్ పెట్టుకోకు, నేను నేను చూస్తాను ఎట్లనన్నా ఓకే అవుతుంది, నీ ఛానల్లో మొత్తం నీది ఓన్ కంటెంట్ ఉంది కదక్క అనేసి అన్నాడు. అంటే నేను మాధురి గారిని కాకుండా ఇంకా వేరే టెక్ ఛానల్ని ఒకరిని కలిస్తే మీ ఛానల్ అసలు వేస్ట్, మీ ఛానల్లో ఏం లేదు, అందరు వేరే వాళ్ళ వాయిస్ యూజ్ చేశారు, మీది మానిటైజేషన్ రాదు, మీ ఛానల్ క్లోజ్ చేసుకో అని అన్నారు ఒక అతను. ఏ పేరు తెలియదు, ఖమ్మం అతనిది. అలా అంటే ఏం చేయాలి ఏం చేయాలి అనేసి నేను మా తమ్ముడిని అడిగితే ఎట్లయితే అట్లా ఆయనని మాధురి టెక్ గారిని కలిశాను. తర్వాత చెక్ చేశారు. ఫస్ట్ ఆ వీడియో డిలీట్ చేయించారు. మిగతావి ఫార్టీ వీడియోస్ డిలీట్ చేశాను. ఆ ఫార్టీ వీడియోస్లో నా ఓన్ కంటెంట్ మొత్తం, నేను ఎవ్వరి కంటెంట్ యూజ్ చేయలేదు. కాకపోతే నేను యూట్యూబ్ రూల్స్కి విరుద్ధంగా చేశాను అనేది తను చెప్పాను. అంటే రూల్స్ ఏముంటాయి ఏంటనేది మనకు తెలియదు కదా, ఎట్లా పడితే అట్లా అప్లోడ్ చేసేస్తే ఈ రీయూజ్ వస్తుంది అనేసి అన్నారు. అంటే సరేలేండి మేడం అనేసి డిలీట్ చేసిన. చేసిన తర్వాత నేను మళ్ళీ ట్వం త్రీ మంత్స్ తర్వాత అంటే జూలై ఫోర్త్ రోజు అప్లై చేసుకోవాలి. జూలై ఫోర్త్ వరకు నాకు టెన్ మిలియన్ వ్యూస్ అన్న ఉండాలి, లేకపోతే ఫోర్ థౌజండ్ అవర్స్ అన్న ఉండాలి. అది లేదు ఇది లేదు. నాది రీయూజ్ వచ్చిన తర్వాత మొత్తం ఛానల్ మొత్తం పడిపోయింది. ఆ ఒక్క వీడియో వల్ల వచ్చిన సబ్స్క్రైబర్స్కి నా ఏ ఒక్క వీడియో కూడా రీచ్ అవ్వడం మానేసింది. మనం ఏ వీడియో అయితే డిలీట్ ఏ వీడియోతో అయితే సబ్స్క్రైబర్స్ పెరుగుతారో ఆ వీడియో డిలీట్ చేస్తే వాళ్ళందరికీ మన రీచ్ అనేది పోతుంది. కాబట్టి నాకు ఆ యాభై నలభై నాది రీయూజ్ వచ్చేసరికి నలభై మూడు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు. అందులో ఒక ఐదు వేల మంది మామూలుగా మామూలు వీడియోలకు కావచ్చు. ఆ నలభై వేల మందికి నా వీడియో పోవట్లేదు, ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా పోవట్లేదు. అయితే నాకు అసలు డైలీ హండ్రెడ్ వ్యూస్ కూడా రాకపోయేవి, చాలా బాధ అనిపించేది. ఒక ఒకసారి మళ్ళీ అడిగేదాన్ని, మేడం వంద వ్యూస్ కూడా వస్తలేవంటే మీరు ఇప్పుడు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినట్టు అయింది, రీయూజ్ వచ్చిందంటేనే అంతా అని చెప్పారు. సరే అని నాకు ఈ బాధలో నేను ఒక్కటే నిర్ణయించుకున్నా, నేనా యూట్యూబ్ సక్సెస్ చేసుకోవాలనేది నాలో పంతము కసి పెరిగిపోయింది. నేనేం తప్పు చేయనప్పుడు నాకు రీయూజ్ వచ్చింది, నా ఒరిజినల్ కంటెంట్ ఉన్నప్పుడు కూడా రీయూజ్ వచ్చింది అనేసి నేను అప్పుడు ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు నేను ఊరికే స్క్రోల్ చేస్తూ ఉంటే లైవ్ స్టార్ట్ అయింది. ఒక సిస్టర్ లైవ్ చూశాను. ఇలా లైవ్ చేస్తారా అనేది కూడా తెలియదు నాకు అప్పటికి. నాకు ఫార్టీ త్రీ కే సబ్స్క్రైబర్స్ అయినా కూడా నాకు ఏం తెలియదు యూట్యూబ్ గురించి, నిల్లు నాలెడ్జ్. అప్పుడు నేనేం చేశానంటే యూట్యూబ్ మేడంని మళ్ళీ మా మాధురి మేడంకి కాంటాక్ట్ అయ్యి, మేడం నేను లైవ్ చేయొచ్చు అంటే లైవ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది, ఇట్లా ఫస్ట్ మీ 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 డాటర్ని మీ సన్ అన్న లేకపోతే మీ చుట్టాలనన్నా ఎవరినన్నా రమ్మను అండి బాగుంటుంది అని అన్నారు. మా పాపను అడిగిన రాననింది, మా అబ్బాయి రానన్నారు, ఎవ్వరు వచ్చేవాళ్ళు లేరు. సరే ఎట్లయితే అట్లా ఆయన అనేసి ఓ రోజు ఏ టైం చూసుకోలేదు ఏం చూసుకోలేదు, రెడీ అయి ఉన్నానా లైవ్ స్టార్ట్ చేసిన. అలా వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి లైవ్ చేసేదాన్ని. జూన్లో డైలీ స్టార్ట్ చేశాను, daily one time two times daily పెట్టేదాన్ని. పెట్టి ఇంకొంచెం ఛానల్ గ్రోత్కి వచ్చి ఒక ఐదారు వేల మంది ఛానల్కి విజిట్ అయ్యే టయానికి ఏమయ్యేదంటే ఏదో ఒక ఇష్యూ, మాకు మా ఫ్యామిలీలో చిన్న ఇష్యూస్ వల్ల ఊరు వెళ్ళడము అది చేయడము అలా కూడా లైవ్కు కూడా రీచ్ పడిపోయింది నాది. మంచి పొజిషన్లో ఉండే టైంకి ఊరు వెళ్ళేదాన్ని, ఊర్లో లైవ్ చేయడానికి వీలు కాకపోయేది. ఈ లైవ్ చేయడం వల్ల నాకు వాచ్ అవర్స్ చాలా బాగా పెరిగాయి. కాకపోతే నాకేంటంటే తక్కువ మంది వచ్చినా నా లైవ్లో స్టేబుల్గా ఉండే వాళ్ళు ఉన్నారు నాకు. అలా స్టేబుల్గా ఉండి చార్ట్ చేసేవాళ్ళు, నా చార్ట్ రేట్ బాగుండి నాకు ఒక్కొక్క రోజు ఫార్టీ అవర్స్ కాల్స్ వచ్చేది. టూ థౌజండ్ మెంబర్స్ కూడా విజిట్ అయ్యేవాళ్ళు కాదు నా ఛానల్కి. అలా అయినా సరే ఫార్టీ అవర్స్ వచ్చేది. అలా లైవ్లు చేసుకుంటూ షార్ట్ వీడియోలు కొంచెము అప్పుడొకటి అప్పుడొకటి షార్ట్స్ కాకుండా వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. తర్వాత నాది అక్టోబర్ అక్టోబర్ సెప్టెంబర్లో వాచ్ అవర్స్ కంప్లీట్ అయ్యాయి. అయినాక అప్లై చేసుకోమని మెసేజ్ వచ్చింది, మెయిల్ వచ్చింది. అయినా సరే మళ్ళీ టెన్ డేస్ ఎక్కువ వాచ్ అవర్స్ ఏదన్నా వీడియో డిలీట్ చేయాల్సి వస్తే మళ్ళీ ఎలా అనే ఉద్దేశంతో ఒక టెన్ డేస్ ఎక్కువ లైవ్లు చేసేసాను. చేసి రీఅప్లై చేశాను. రీఅప్లై చేసిన తర్వాత నాకు అసలు ఎయిట్ అవర్స్లో నెక్స్ట్ ఇవాళ సిక్స్ ఈవినింగ్ సిక్స్కు చేశాను. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి మే మెయిల్ వచ్చేసింది, you are a YouTube partner. అవునా అని అసలు ఆశ్చర్యపోయినాను అనమాట. నాకు సక్సెస్ అవుతానా కాదా, ఫస్ట్ టైము కష్టపడకుండానే సక్సెస్ వచ్చింది. ఇప్పుడు కష్టపడ్డాను, సక్సెస్ వస్తుందో రాదో తెలీదు. అసలు ఆశ్చర్యపోయినా. పోయిన తర్వాత మెయిల్ వచ్చింది, మొత్తం స్క్రీన్ షాట్స్ తీసి మళ్ళీ మాధురి మేడంకి పెడితే మీరు సక్సెస్ అయినట్టే, మీ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయింది, మీకు రెవెన్యూ స్టార్ట్ అయినాక టెన్ డాలర్స్ అయినాక గూగుల్ పిన్ అప్లై చేస్తాను అనేసి ఆమె అన్నారు. అన్న తర్వాత అలానే లైవ్లు కంటిన్యూ చేసిన వాటిని మొత్తము మానిటైజ్ అన్నీ ఆమె రూల్స్ అన్నీ ఏదో ఏదో చేశారు. చేసి నాకు అవన్నీ తెలీదు, నేను చదువుకున్నాను కానీ నాకు ఇంగ్లీష్ అంతగా అర్థం కాదు, నాది తెలుగు మీడియం కాబట్టి నేను ఏదైనా రాంగ్ చేస్తే మళ్ళీ నా ఛానల్కి ఏమన్నా అవుతుంది అనేసి నేను టెక్ ఛానల్ మాధురి గారితోటే చేయించుకున్నాను అనమాట. మానిటైజేషన్ అప్లై చేసిన తర్వాత మిగతావి ప్రాసెస్ ఉంటుంది కదా, బ్యాంక్ ప్రాసెస్ కానీ గూగుల్ పిన్ వచ్చిన తర్వాత యాడ్ చేయడం కానీ మొత్తము మాధురి గారు చూశారు. టెన్ డాలర్స్ తొందరనే అయ్యాయి. టెన్ డాలర్స్ అయినాక మేడంకి మెయిల్ మెసేజ్ పెట్టాను. పెడితే మేడం యాక్సెప్ట్ చేసేసి వెంటనే నాకు గూగుల్ పిన్కి అప్లై చేశారు. ఒక్కొక్కరికి వన్ మంత్కి, ట్వంటీ డేస్కి, వన్ అండ్ హాఫ్ మంత్కి గూగుల్ పిన్ వస్తే నా అదృష్టం చూడండి. నాకేమో యూట్యూబ్ పార్ట్నర్ అని eight eight or twelve hours లోపు వచ్చేసింది మేలు. రీయూజ్ వచ్చిన తర్వాత కూడా నాకు ఫోర్ డేస్లో వచ్చింది గూగుల్ పిన్, ఫోర్ డేస్లో వచ్చింది గూగుల్ పిన్. వచ్చిన తర్వాత మేడం ఏమన్నారంటే do daily ఒక టూ త్రీ షార్ట్స్ అప్లోడ్ చేయండి, డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయండి అని చెప్పారు. రీయూజ్ వచ్చిన తర్వాత నేను రీచ్ పోతుందండి, ఖచ్చితంగా రీచ్ అనేది పోతుంది. మనకు వంద వ్యూస్ కూడా రావు. రీయూజ్ రాగానే ఎవ్వరు భయపడవద్దు, ఏడవద్దు. ఫస్ట్ ఏమైందనేది ఆలోచించండి. నాలాగా ఆలోచన లేకుండా బాధపడద్దు, ఆలోచించండి. ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది, సొల్యూషన్ లేని ప్రాబ్లం అంటూ ఉండదు కదా. అందువల్ల రీయూజ్ వచ్చిన తర్వాత నేను ఛానల్ని సక్సెస్ చేసుకున్నాను. నా సక్సెస్ మీట్ ఏంటనేది మీకు చెప్తున్నాను. మీకు ఎలాంటి రీయూజ్ గురించి కానీ, వేరే షార్ట్స్ గురించి కానీ, వేరే ఏ క్వశ్చన్స్ అయినా నాకు చెప్పగలిగే అంత నాలెడ్జ్ వచ్చిందండి. ఎందుకంటే నేను టెక్ ఛానల్ బాగా ఫాలో అవుతున్నాను. నాకు రీయూజ్ వచ్చి నా ఛానల్ ఆగిపోయింది కాబట్టి నాకు ఇంకా ఎక్కువ తెలుస్తుంది నాలెడ్జ్. అంటే కొందరికి వెంటనే సక్సెస్ అయిన వాళ్ళకి ఇదంతా తెలియకపోవచ్చు. నేను ఎన్ని కష్టాలు పడ్డాను, నేను ఎన్ని మెసేజెస్ మాధురి మేడంకి పెట్టేదాన్ని, నేను ఎన్ని క్వశ్చన్స్ అడిగేదాన్ని, అలాంటి క్వశ్చన్స్ చాలా మందికి ఉంటాయి. అలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పేంత ఉందండి. మీకు ఎవరికైనా ఎలాంటి చిన్న డౌట్ ఉన్నా సరే మీరు ఖచ్చితంగా నాకు కింద మెసేజ్ పెట్టండి. మీ మెసేజెస్ అన్నీ చూసిన తర్వాత ఒక టూ త్రీ డేస్ తర్వాత నేను మళ్ళొక వీడియో ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేస్తానండి. ఇది నేను వాగ్దానమే అనుకోండి, ఏమన్నా అనుకోండి, చేస్తాను. ఎందుకంటే మీకు చాలామందికి ఈ మధ్య డైలీ ఒక టూ ల్యాక్స్ ఛానల్స్ వస్తున్నాయంట. రీయూజ్ కంటెంట్ అనేది టూ ల్యాక్స్ ఛానల్స్కి వస్తుందంట చెప్తున్నారు ఒక్కొక్కరు. మనకి ఏది తెలిసి తెలియక ఏది పడితే అది అప్లోడ్ చేస్తూ ఉంటాం, ఏది చూస్తే అది చేస్తూ ఉంటాము. అలా చేయకూడదు, కొన్ని రూల్స్ ఫాలో అవుతే బాగుంటుంది అనేది నా ఉద్దేశము. నేనైతే ఇప్పటి వరకు నా ఛానల్లో నేను రూల్స్ ప్రతి ఒక్క చిన్న విషయంలో కూడా రూల్ ఫాలో అయ్యే చేస్తున్నాను. ఎందుకంటే నేను ఇంతవరకు కానీ నా రీల్స్ మొత్తం మీరు చెక్ చేయండి, బయట వాళ్ళ వీడియో కనీసం ఒక ఫైవ్ సెకండ్స్ కూడా యూజ్ చేసుకోలేదు నేను. నా ఓన్ వీడియోస్ ఉంటాయి, నా ఓన్ కంటెంట్ ఉంటుంది, నాకు వచ్చిందే చేస్తాను. నాకు వ్యూస్ వెయ్యి, రెండు వేలు, ఓ పదివేలు వస్తాయి అనేది కూడా లేదు. ఒక ఒక వీడియో వైరల్ అయ్యి పదివేలు వస్తుంది, ఒక్కొక్క దానికి రెండు వందల వ్యూస్ కూడా రావు. అయినా కూడా నేను సక్సెస్ అయ్యాను. ఇదే నా సక్సెస్ స్టోరీ. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, ఎలాంటి అంటే డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా మెసేజ్ చేయండి నా నా వీడియో కింద, నేను ఖచ్చితంగా మీకు ఆన్సర్ చేస్తాను. ప్రతి ఒక్కరికి, నా వీడియోను ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్కి కంపల్సరీ ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అలాగే నాకు సహాయం చేసిన నా తమ్ముడికి నా ఆశీర్వాదాలు ఎప్పుడు ఉంటాయి, తనకి ఎప్పుడు మంచి జరగాలని కోరుకుంటున్నాను. నా లైవ్లోకి వచ్చి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, అక్కకు, చెల్లెకు, తమ్ముడికి, అన్నకు, నన్ను అమ్మ అని పిలిచే ప్రతి ఒక్కరికి, కూతుర్లకు, కొడుకులకు అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లే నేను ఇంత దూరం వచ్చాను కదా, నేను ఇలా సక్సెస్ అయ్యాను కదా అనేది నేను కృతజ్ఞత భావంతో ఉంటాను. ఎప్పుడైనా నేను లైవ్ కూడా ఇంకా ఎందుకు కంటిన్యూ చేస్తున్నానంటే మీకోసమే, మీరు నన్ను నన్నుగా ఇష్టపడ్డారు కాబట్టి మీకోసమే నేను లైవ్లు చేస్తున్నాను. అందుకే లైవ్ మానేస్తే రెవెన్యూ స్టార్ట్ అయినాక చాలామంది ఎంతోమందిని మర్చిపోతారట. నేను మిమ్మల్ని మర్చిపోను, మిమ్మల్ని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను సర్వదా, ఎప్పటికీ మీరు నా మనసులోనే ఉంటారు. నాకు సహాయం చేసిన వాళ్ళని ఎప్పుడు మర్చిపోయే గుణము కానీ అలాంటిది ఏది లేదు. స్వప్న అంటే స్వప్నానే, అంతే. నేను అలానే గుర్తుపెట్టుకుంటున్నాను. నాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి, నాకు మెంబర్షిప్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఏ క్వశ్చన్లున్నా, క్వశ్చన్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద మెసేజ్ చేయండి. ప్రతి ఒక్కరికి నేను మళ్ళీ ఒకసారి వీడియో చేస్తాను. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏమన్నా ఎక్స్ట్రాలు మాట్లాడి ఏమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి. మీ ఇంటి ఆడపడుచులాగా ఆదరించండి, ఆదరిస్తారని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతవరకు ఆదరించారు కాబట్టి నేను యూట్యూబ్లో సక్సెస్ అయ్యాను. ఇదే నా సక్సెస్ రహస్యము. ఇంకా ఏమన్నా మిస్ అయ్యానేమో అనిపిస్తుంది. ఆ మిస్సింగ్ కూడా నేను అప్పుడప్పుడు షార్ట్స్లలో చెప్తాను ఖచ్చితంగా. మీ ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ స్వప్న. నా ఛానల్ పేరు Swapna Akubathini five six five eight ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏం చెప్తారో తెలీదు నా వరకైతే ఇది. This is Swapna signing off. ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. బాయ్ అండి. Thank you so much.